బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థులకు ఆల్ఫా స్కూల్ యాజమాన్యం వివక్షతకు పాల్పడుతుంది. సరైన బుక్స్ ఇవ్వకుండా దళిత విద్యార్థులను ఒంటరిగా కూర్చోబెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్టు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున తెలిపారు. ఈరోజు ఆల్ఫా పబ్లిక్ స్కూల్ ముందు ఎర్రటి ఎండలో పేరెంట్స్తో కలిసి ధర్నా నిర్వహించారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థులకు ఆల్ఫా స్కూల్ యాజమాన్యం వివక్షతకు పాల్పడుతుంది. సరైన బుక్స్ ఇవ్వకుండా దళిత విద్యార్థులను ఒంటరిగా కూర్చోబెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్టు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున తెలిపారు. ఈరోజు పేరెంట్స్తో కలిపి ఆల్ఫా స్కూల్ పబ్లిక్ ముందు ఎర్రటి ఎండలో పేరెంట్స్, టీచర్స్ ఉదయం నుండి ధర్నా నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్లలో దళిత విద్యార్థులకు ఉన్నత విద్య చదివించాలనే లక్ష్యం బూడిదలో పోసిన పన్నీరులాగా మారుతుంది. నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న ఆల్ఫా పబ్లిక్ స్కూల్లో దళిత విద్యార్థులకు బుక్స్ ఇవ్వకుండా అందరినీ ఒకే క్లాస్లో కాకుండా దళిత విద్యార్థులను సపరేట్గా కూర్చోబెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. విద్యార్థులకు సరిగా వసతులు కల్పించకుండా నెల రోజులుగా తల్లిదండ్రులు ఎంతో మనోవేదనకు గురై ఈరోజు విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున ఆల్ఫా స్కూల్ ముందు ధర్నాకు దిగడం జరిగింది. ఆల్ఫా స్కూల్ యాజమాన్యం మొండిగా వ్యవహరిస్తూ మీ ఇష్టం ఉంటే ఉండండి, లేదంటే వెళ్ళిపోండని దురుసుగా ప్రవర్తించారు. జిల్లా కలెక్టర్ సోషల్ వెల్ఫేర్ డీడీని కలుగజేసుకుని సమగ్రంగా విచారణ జరిపి ఆల్ఫా స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. ఇప్పటికైనా జిల్లాలో బిఎస్ఎస్ స్కీమ్ కింద ఉన్న విద్యార్థులకు అందరికీ సమాన విద్య అందించుటకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇదే కొనసాగితే భవిష్యత్తులో ఉద్యమ పోరాటాలు నిర్వహించవలసి వస్తుందని హెచ్చరించారు. ఆల్ఫా స్కూల్ ముందు జరిగే ధర్నా ఎస్ఐ టూ టౌన్ సైదులు విచేసి మాట్లాడినా ఫలితం లేకుండా పోయింది. కాబట్టి సోమవారం వరకు పేరెంట్స్ ఓపికతో ఉంటారని, లేని పక్షంలో తమ విద్యార్థులను అందరినీ ఆ స్కూల్ నుండి పంపితే ఇతర బిఎస్ఎస్ స్కీమ్ కింద స్కూళ్లలో జాయిన్ అవుతామని వారు తెలిపారు. డీడీ సోషల్ వెల్ఫేర్కు తెలియజేయటకు ప్రయత్నించినా అందుబాటులో లేకుండా ఉన్నారు. విద్యా వ్యవస్థను గాడిలో పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వం, అధికారులు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ పట్టణ కార్యదర్శి గాదే నరసింహ, మండల కార్యదర్శి బొల్లు రవీంద్రకుమార్, పేరెంట్స్ బండారు శంకర్, కత్తుల శివ, టి రవితేజ, రాజు, పేర్ల నరసింహ, కట్టా నవీన్, జి శ్రవణ్, వెంకటేష్, నాగరాజు, ఎం రజిత, మేడిపల్లి పల్లవి, అరుణ, మేడిపల్లి లక్ష్మి, జానయ్య, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఎలాంటి ఇబ్బంది లేకుండా స్కూల్లో వెళ్ళడం జరుగుతుంది. ఈ సంవత్సరం కొత్తగా ఏమవుతుందనంటే ఈ బాస్కికి సంబంధించినటువంటి బిల్లులు రావట్లేవు మాకు అని చెప్పేసి పిల్లల్ని
అందరితో పాటుగా పుస్తకాలు వెంటనే నశించాలి. దళిత విద్యార్థుల పట్ల ఆల్ఫా యాజమాన్య అహంభావ వైఖరి నశించాలి, నశించాలి. దళిత గిరిజన విద్యార్థుల పట్ల ఆల్ఫా యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. దళిత గిరిజనుల పట్ల ఆల్ఫా యాజమాన్య అహంభావ వైఖరి నశించాలి, నశించాలి. ఇవ్వాలి అందరితో పాటుగా పుస్తకాలు. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి అందరితో పాటుగా పుస్తకాలు. అందరితో పాటుగా బి ఏ ఎస్ పిల్లల పుస్తకాలు. అందరితో పాటుగా బి ఏ ఎస్ పిల్లల పుస్తకాలు. ఆల్ఫా యాజమాన్యపు అహంభావ వైఖరి. దళిత పిల్లల ఎడల వివక్ష చూపుతున్న ఆల్ఫా యాజమాన్యపు అహంభావ వైఖరి. ఆల్ఫా పిల్లల బి ఏ ఎస్ పుస్తకాలు అందరితో అందరితో పాటుగా పుస్తకాలు. బి ఏ ఎస్ స్కీమ్లో అందరితో పాటుగా పుస్తకాలు ఇవ్వాలి. బి ఏ ఎస్ స్కీమ్లో అందరితో పాటుగా పుస్తకాలు. దళిత విద్యార్థులను వేరే కూర్చోబెట్టిన ఆల్ఫా యాజమాన్యంపై చర్యలు. దళిత విద్యార్థులను వేరే కూర్చోబెడుతున్న ఆల్ఫా యాజమాన్య అహంభావ వైఖరి. ఆల్ఫా యాజమాన్యపు అహంభావ వైఖరి. ఆల్ఫా యాజమాన్యపు అహంభావ వైఖరి.
భయపడుతున్నారు, భయపడుతున్నారు పిల్లలు.
ఏ క్లాస్?
నమస్తే అండి, కమిటీ యూనియన్ నుంచి మాట్లాడుతున్నాను. మాకు ఈ రోజు గత నెల రోజుల నుంచి చేస్తున్నటువంటి ఈ పని మాకు ఈ రోజు కేవీపీఎస్ వాళ్ళు కూడా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రైవేట్ సంస్థల్లో ఈ బాస్ స్కీమ్ లో ప్రతి స్కూల్లో ఉన్నటువంటి ఎలాంటి బుక్కులు కానీ ఎలాంటి పుస్తకాలు ఇవ్వకుండా పిల్లల్ని గత నెల నుంచి బయట స్కూల్ బయట నిలబెట్టడం క్లాస్కు అటెండ్ కాకుండా బయట నిలబెట్టి వాళ్ళని చాలా రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఏమన్నా అంటే మేము స్కూల్లో మేము అలౌటే లేదు, మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి బరాబర్గా చెప్పేస్తున్నారు. సో దీనికి సంబంధించి గతంలో మేము ఈ పేరెంట్స్ కమిటీ తరఫున జిల్లాకి, జిల్లా కలెక్టర్కి, డీడీ గారికి, దీనికి సంబంధించిన అధికారులు అందరికీ మేము రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా నెల నుంచి ఈ రోజు వరకు ఎలాంటి స్పందన లేదు. మరి ఎందుకు ఈ రకమైనటువంటి వైఖరి చూపిస్తుంది? మరి ఈ వ్యత్యాసాన్ని కారకులు ఎవరు? మరి దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా దీని మీద తద్వారా యాక్షన్ తీసుకుని పేద పిల్లల సమస్యను పరిష్కారం చేయాలని మేము పేరెంట్స్ కమిటీ తరఫున కోరుతా ఉన్నాము. మరి ఈ రోజు పిల్లలు ఈ ఆల్ఫా స్కూల్ అయినటువంటి నల్గొండ జిల్లాలో ఉన్న ఆల్ఫా స్కూల్లో మరి ఘోరాతి ఘోరంగా వివక్షణలు చూపిస్తున్నారు. ఏంటంటే మీరు ఈ బాస్కిం పిల్లలు చదవరు, మీకు చదివే రాదు అని పిల్లలు మాట్లాడుతున్నారు. అంటే బాస్కింలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? దళితులు. అంటే దళితులను ఈ రకంగా వాళ్ళు చాలా వివక్షకు గురి చేస్తున్నారు. సో ఈ పరిణామం ఈ పరిణామాన్ని తద్వారా చట్టపరమైన చర్యలు తీసుకుని మరి వీళ్ళకి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
పేద విద్యార్థుల పట్ల శాపంగా మారిన బెస్ట్ అవైలబుల్ స్కీమ్. మరి చూస్తున్నాము మనము ఈరోజు నల్గొండ పట్టణ కేంద్రంలో ఆల్ఫా పబ్లిక్ స్కూల్లో అయితే మరి విద్యార్థులతో కలిసి మరి వారి తల్లిదండ్రులు నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి కనీసం ఇప్పటి వరకు కూడా పాఠ్య పుస్తకాలు కూడా ఇవ్వని పరిస్థితిని చూస్తున్నాము. విద్యార్థులు క్లాస్ రూమ్లలో కూర్చొని హాయిగా చదువుకునే పరిస్థితిలో ఉన్న ఈ సందర్భంలో వాళ్ళు రోడ్డెక్కి ఎండలో ఈ రోజు తీవ్ర ఇబ్బందులు పడుతూ నిరసన తెలియజేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి అసలు ఏంటి దీనికి కారణం ఏంటి? మరి కొంతమంది వారికి సంఘాల వాళ్ళు వాళ్ళ ముందుకొచ్చి వాళ్ళకి ఆ తోడ్పాటుగా నిలబడుతూ ఈ రోజు ధర్నా కార్యక్రమంలో సపోర్ట్ చేస్తున్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. ఏంటి సార్ పిల్లలు రోడ్డు మీద
వాస్తవంగా ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా నాణ్యమైనటువంటి విద్య దళిత విద్యార్థులకు ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రభుత్వమే ఫీజులు కట్టి చదివించేటువంటి ఒక మంచి సదుద్దేశంతో ఈ స్కీమ్ రావడం అనేది జరిగింది. ఇక్కడ ఆల్ఫాకు సంబంధించినటువంటి యాజమాన్యం వాళ్లకు కొన్ని పెండింగ్ బిల్లులు రావచ్చు. ఇప్పటికే కోట్లాది రూపాయల బిల్లులు వాళ్ళకు వచ్చాయి. ఇంకా కొన్ని పెండింగ్ బిల్లులు రావచ్చు. మేము కలెక్టర్ గారిని, మంత్రి గారిని కలిసాం, వాళ్ళు వెంటనే విడుదల చేస్తామని కూడా చెప్పారు. కానీ ఇక్కడ ప్రశ్న ఏమిటంటే దళిత విద్యార్థులకు నేటికి కూడా పుస్తకాలు ఇవ్వలేదు. దళిత విద్యార్థులకు ఒక రకమైనటువంటి పుస్తకాలు ఇచ్చారు, ఇతరులకు ఒక రకమైన పుస్తకాలు ఇచ్చారు. కేవలం ఎస్సీ ఎస్టీ పిల్లలకు ఒక మూడు రకాల పుస్తకాలు మాత్రమే ఇచ్చి మిగతా వాళ్ళందరూ కూడా ఒక ఆరు రకాల పుస్తకాలు ఇచ్చారు. వీళ్ళకు మేము పుస్తకాలు ఇవ్వమని నిరాకరిస్తున్నాం. ఆల్ఫా యాజమాన్యానికి సంబంధించినటువంటి నరసింహ గారు మాట్లాడే మాటలు ఇక్కడ పేరెంట్స్ దళితులు చాలా క్షోభకు గురయ్యారు, చాలా అవమానానికి గురయ్యారు. దళిత పిల్లలకు చదివే రాదు, మీ పిల్లలను మేము పక్కకు కూర్చోబెడతామని స్కూల్ అంబేద్కర్ ఏదైతే కోట్లాడిండో వివక్ష వ్యతిరేకంగా అందరు కలిసి చదవాలన్నాడో దానికి భిన్నంగా ఇక్కడ ఆల్ఫా స్కూల్లో జరుగుతున్నది. దళిత విద్యార్థులందరినీ ఒక పక్క కూర్చోబెట్టారు, చదువు చెప్తున్నారు. ఇతర పిల్లలందరినీ ఒక పక్క కూర్చోబెట్టి చదువు చెప్పడం అనేది ఇంతకంటే ఘోరమైనటువంటి పరిస్థితి ఏం లేదు. మా యొక్క ఆత్మాభిమానం దెబ్బతిన్నది. ఈరోజు ఆల్ఫా యాజమాన్యం వ్యవహరించే తీరు వలన ఇలా పిల్లల చిన్న మెదళ్ల పైన ఎంత తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం, అందరితో పాటుగా పుస్తకాలు ఇవ్వాలి, అందరితో పాటుగా ఈక్వల్గా చదువు చెప్పాలి. మీరు ఈ రకమైనటువంటి వ్యవహరించినటువంటి తీరు వలన మీ మీద ఎందుకు చట్టపరమైన చర్యలు తీసుకోకూడదు? మీ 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 స్కూల్ మీ స్కూల్ పైన ఎందుకు చర్యలు తీసుకోకూడదు ఆలోచించండి. అందుకనే ఇట్లాంటి వివక్షత పూరితమైనటువంటి మానుకో.
బెస్ట్ అవైలబుల్ స్కీమ్ రన్నింగ్ లో ఉన్న ప్రాసెస్ లో మరి లాస్ట్ ఇయర్ మీ పిల్లలకు బెనిఫిట్స్ వచ్చాయా లేదా?
లాస్ట్ ఇయర్ మటుకు వచ్చినాయి మేడం, అది దానికి నో ప్రాబ్లం. కాకపోతే ఈ సంవత్సరం వచ్చేసి దాదాపుగా నెల రోజులు స్కూల్ స్టార్ట్ అయ్యి అవస్తున్నా కూడా ఇప్పటికీ పిల్లలు మా విద్యార్థులకి పుస్తకాలు కానీ యూనిఫామ్ కానీ ప్లస్ వాటికి ఏవైతే ప్లేస్మెంట్స్ కావాలో స్కిల్స్, ఎడ్యుకేషన్ స్కిల్స్ కాబట్టి ఏవి కూడా ఇస్తలేరు కా ఇస్తలేరు. కాకపోతే ఏంటంటే మా ఎస్సీ దళితుల పిల్లలకు సపరేట్ సెక్షన్, జనరల్ స్టూడెంట్స్కి సపరేట్ సెక్షన్, ఇలా వేరు వేరు చేసి కుల వివక్ష అనేది చూపుతున్నారు యాజమాన్యం. దాని గురించి మేము దాదాపు నెల రోజులుగా మన కలెక్టర్ గారి చుట్టూ, డీడీ గారి చుట్టూ, డిఈఓ గారి చుట్టూ కూడా మేము తిరిగినాం. కానీ మాకు ఓపిక నశించిపోయి లాస్ట్కు స్కూల్ దగ్గరనే మేము ధర్నాకు మా పెద్ద నాయకులు పట్టుకుని వచ్చి, మా పెద్దలను పట్టుకుని వచ్చి పిల్లల సమక్షంలో మేము ధర్నా చేస్తున్నాం.
సార్, పాఠశాల అంటేనే విద్యార్థులలో కుల మత భేదాలకు అతీతంగా అందరూ సమానత్వం అనేది తీసుకొచ్చేదే గురువులు. అలాంటిది పాఠశాల యాజమాన్యమే ఇంత వివక్ష చూపిస్తుంది. ఎలా
మా డిమాండ్ ఏంటంటే మేడం, అందరికీ ఒకటే విద్య, అందరికీ ఒకటే భోజనం, అందరికీ ఒకటే ఒకే చట్టు కింద ఒకే విద్యార్థులు ఉండేటట్టు మేము గవర్నమెంట్ వారికి కోరుతున్నాము. గురువులు కూడా ఈ విధంగా చేయకూడదు, యాజమాన్యం కూడా వివక్ష చూపకూడదు. వీళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి ఇప్పటి నుంచే మైండ్లో ఈ కుల కులము మతం అనేది విద్వేషాలు యాజమాన్య వారు రెచ్చగొడుతున్నారు పిల్లలకి, ఇప్పటి నుంచే వాళ్ళకి తెలుపుతున్నారు. కాబట్టి ఇవన్నీ ఏం తెలవకుండా పిల్లలకి ఒకటే చట్టం, ఒకటే విద్య, ఒకటే భోజనం ఈ విధంగా చేసి ఆ పిల్లల్ని మంచి భావి తరాలకు అందించవలసిందిగా కోరుతున్నాను.